అంటే నాదెండ్ల మనోహర్ గారు మొన్న ట్విట్టర్లో ఒక ట్వీట్ చేశాడు. ఏంటంటే, తిత్లీ తుఫాను వచ్చినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పవన్ కళ్యాణ్ గారు నేను తుఫాను బాధితుల పరామర్శకు వెళ్ళాం. అక్కడ ఒక యువకుడు మాతో కలిసి మాకు భవిష్యత్తు కావాలి, ఒక పాతిక సంవత్సరాలు మాకు భరోసా కావాలని అడిగాడు అని ఆ ట్వీట్ని ఒక్కసారి మళ్ళీ రిమైండ్ చేస్తూ రీట్వీట్ చేశాడు. రీట్వీట్ చేస్తే దాన్ని పవన్ కళ్యాణ్ గారు క్యాచ్ చేసి ఆ రీట్వీట్ కింద అతని కామెంట్ ఏమని పెట్టాడంటే, మనోహర్ ఇక్కడ మనం మెచ్చుకోవాల్సిన ఒక విషయం ఉంది, ఈ తుఫాను బాధితుడైనటువంటి ఈ కుర్రవాడు మన దగ్గరకు వచ్చి సంక్షేమం అడగలేదు, ఉచితం అడగలేదు, నా ఇల్లు పడిపోయింది నాకు డబ్బులు ఇవ్వండి అని అనలేదు, నిత్యావసర వస్తువులకి మాకు డబ్బులు ఇవ్వండి అని అడగలేదు, పాతిక సంవత్సరాల దాకా భవిష్యత్తు కావాల్సిన భరోసా అడిగాడు, అంటే అది నాకు బాగా నచ్చింది అని చెప్పేసి తిరిగి రిప్లై ఇచ్చాడండి. ఈ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ రిప్లై భారతదేశం మొత్తం మీద చాలా గొప్పగా వైరల్ అయిపోతుంది. అంటే ఈ రిప్లై ద్వారా ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన మనస్సులో ఉన్నటువంటి అసలు ఆంత ఆంతర్యం, తన మనసులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అనేది చాలా క్లియర్గా ప్రజలకు అర్థమైంది. దీంతో ఆ ట్వీట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ప్రజలు చాలా గొప్పగా అభినందిస్తూ ఉన్నారు. ఆంతర్యం మీకు అర్థమైంది కదా. ఏంటి అర్థమైంది? ఆయన ఏం చెప్పాడు? ఆ కుర్రవాడు నన్ను ఉచితాలు అడగలేదు, నన్ను సబ్సిడీలు అడగలేదు, నాకు తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని ఏమీ అడగలేదు, పాతిక సంవత్సరాలు సరిపడా భరోసా, పాతిక సంవత్సరాలు సరిపడా భవిష్యత్తు యొక్క కావాల్సినటువంటి భరోసా ఆ కుర్రవాడు అడిగాడు, అది నాకు నచ్చింది అన్నాడు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది. ఈ పదహారు నెలల్లో ఏంటి అని చూసుకుంటే బ్రహ్మాండమైనటువంటి సంక్షేమం, మహిళలకు ఉచిత ప్రయాణం లాంటి ఫ్రీ బస్సు సర్వీసులు బ్రహ్మాండంగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంది, గ్యాస్ రాయితీలు కానించి ఇవన్నీ కూడా. ఈ ఉచితాల మీద పవన్ కళ్యాణ్ గారికి మనస్సులో ఎక్కడో కాస్త బాధ ఉంది. అంటే అతను ఉచితాలు ఇవ్వటానికి వ్యతిరేకం కాదు, సంక్షేమానికి వ్యతిరేకం అస్సలా కాదు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆయన ఇంకోటి కోరుకుంటున్నాడు, ఈ పదహారు నెలల్లో ఫ్రీ బస్ ఏ విధంగా అయితే ఇచ్చామో, నెల నెలా పెన్షన్ ఏ విధంగా అయితే ఇస్తున్నామో, గ్యాస్ సబ్సిడీ ఏ విధంగా అయితే ఇస్తున్నామో, ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఏ విధంగా అయితే ఇచ్చామో, అభివృద్ధి కూడా ఈ విధంగానే పరుగు పెట్టాలి, డబుల్ ఇంజిన్ రెండు పోటీగా పరుగులు పెట్టించాలనే ఆంతర్యం అతని మనసులో ఉందండి. అందుకే మనోహర్ గారు పెట్టినటువంటి ట్విట్కి రిప్లైలో అంత అర్థం వచ్చేటువంటి రిప్లై రెండు ముక్కలు పెట్టేయడం. మీకు గుర్తుందా, మూడు రోజులైంది నేను వీడియో చేసి వెంకయ్య నాయుడు గారు ఏమన్నారు అనేది. ఉచితాలు ముఖ్యంగా మహిళలకు ఫ్రీ బస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏవి నాకు నచ్చలేదు అన్నాడు. ఎందుకంటే అతను రాజకీయాల్లో లేడు కాబట్టి, రిటైర్డ్ పీపుల్ కాబట్టి డైరెక్ట్గా చెప్పేశాడు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వెంకయ్యనాయుడు గారిని సమర్థిస్తున్నారంటే లేదు, వెంకయ్యనాయుడు గారిని ఇతను ఏం సమర్థించట్లేదు. ఇతను మహిళలు ఉచిత ప్రయాణానికి పూర్తిగా అనుకూలం. ఇంకా ఇతను సలహా అడిగితే చంద్రబాబు నాయుడు గారు మొత్తం అన్ని బస్సులకు పెట్టమంటాడు. ఇతను ఏసీ బస్సులు కూడా ఉచితంగా ఇచ్చేయడం మహిళలకు అంటాడు. పవన్ కళ్యాణ్ గారి మెంటాలిటీ అటువంటిది. ట్రైన్స్ కూడా ఇవ్వండి, సెంట్రల్తో కావాలంటే నేను మాట్లాడతాను రైల్వే మినిస్టర్తో అంటాడు. అతని మెంటాలిటీ అటువంటిది. ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటం ఏంటి, ఆటో కొనుక్కుంటానంటే సబ్సిడీ మీద ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఆటో ఇచ్చేయండి అంటాడు. ఈ విధంగా వెళ్ళిపోతాడు అతను. అతని మనస్సులో ఉన్నది అదే. కానీ ఇంకోటి కూడా ఉంది అతని మనసులో, దీంతో పాటు అభివృద్ధి పరుగులు పెట్టాలి, అభివృద్ధి సంక్షేమానికి పోటీ పడాలని అతను కోరుకుంటున్నాడు. అందుకే ఉప్పాడలో అంత ఆవేశంగా మాట్లాడాడు అతను. ఉప్పాడ బీచ్ రోడ్డు కోత గురవుతూ ఉంటే ఇప్పటిదాకా ప్రభుత్వాలు ఏం చేసే అనే ఆవేదన ఆయన కళ్ళలో క్లియర్గా కనపడిందండి. చాలా క్లియర్గా మాట్లాడాడు అతను. కానీ ఛే, వాళ్ళు ఏదో చేశారు పని, నేను అలా చేయను. మూడు సంవత్సరాల్లో కోతకు గురవుతున్నటువంటి ఈ రోడ్డు నేను లెవెల్ చేసుకుంటూ వెళ్తాను, శాశ్వత పరిష్కారం చూపిస్తాను. వంద రోజుల్లో ఈ కంపెనీ వాళ్ళ యొక్క ఆగడాలను నేను అరికడతాను. వ్యర్థ జలాలు రాకుండా సముద్రం నుంచి వచ్చే సంపద, మత్స్య సంపద మత్స్యకారుడికి ఉపాధి ఇచ్చేలా నేను చూస్తాను. వంద రోజుల్లో ఒక ఎంప్లాయ్ టైం అడిగినట్టు అడిగాడు అతను. సో అతనికి మనసులో ఉన్నటువంటి బాధ ఇదే, ఉచితాలతో పాటు అభివృద్ధిని కూడా పరుగులు పెట్టించండి. ఎంత చక్కగా పల్లె పండుగ తీసుకొచ్చాడు, ఎంత చక్కగా ఫిఫ్టీన్ ఫైనాన్స్ తీసుకొచ్చాడు.
ఇలాగా ఇతను చేసినట్టుగా మిగతా వాళ్ళు కూడా చేసి ఇతను రూపాయి సెంట్రల్ తెచ్చి వాళ్ళు రూపాయి సెంట్రల్ తెస్తే ఆ డబ్బు ఈ డబ్బు రాష్ట్రంలో రోడ్స్ కావచ్చు, కెనాల్స్ కావచ్చు, ఇరిగేషన్ లాకులు కావచ్చు, ప్రభుత్వ పాఠశాల కావచ్చు, అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కావచ్చు, ఏదైనా సరే మనం అభివృద్ధిని చేసుకుంటూ వెళ్తే ఓ పక్కన సంక్షేమం, ఓ పక్కన అభివృద్ధితో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. అది అంత డైరెక్ట్గా చెప్పలేడు అతను. ఏం చేతంటే మరి కూటమి ప్రభుత్వం టీడీపీతో మిత్రపక్షంలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు కేవలం సంక్షేమానికే, ఉచితాలకే ఆయన ప్రాధాన్యత ఇస్తున్నాడు. రెండోది కాస్త తగ్గుముఖం పట్టింది, మరి ఎందుకో తెలియట్లేదు. ఫైనాన్స్ లేదా అంటే లేదు, కానీ ఉన్న ఫైనాన్స్ అంతా సంక్షేమాన్ని పోతూ ఉంది. సో దానికి ఏదో మోడిఫై చేయాలి, దానికి ఒక ఆలోచన చేయాలి, సెంట్రల్ మీద డిపెండ్ అవ్వాలి అవసరమైతే. ఎంచేతంటే సెంట్రల్లో కూటమి మంది, ఆంధ్ర రాష్ట్ర కూటమి చాలా కీలకం కాబట్టి. సో ఆ దిశగా అతను ఆలోచన చేయట్లేదనే బాధ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఉంది. అందుకే ఆ ట్వీట్లో అతను కామెంట్ ఆ విధంగా చేశాడు. కానీ నేను చివరిగా ఒకటే చెప్తున్నాను, ఇది పవన్ కళ్యాణ్ గారు మనసులో బాధ మట్టు మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి బాధ కూడా అదే. దాన్ని అతను అర్థం చేసుకున్నాడు. ప్రజలు కోరుకున్నది అదే. ప్రజలు ఊరికే ఉచితాలు ఇచ్చేయండి అని అంటలేదే, ప్రజలు ఊరికే ఫ్రీ బస్సు ఇచ్చేయండి లేకపోతే మిగతా బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరు అంటలేదు. ప్రజలు కోరుకున్నది first at all Chandrababu Naidu గారి దగ్గర ఆశిస్తుంది అభివృద్ధి, అభివృద్ధి తర్వాతే ఏదైనా. ప్రజలు అదే కోరుకుంటున్నారు. బాబు గారికి అది అర్థం అవట్లేదు. మరి వెనక నుండి ఎవరు సలహా ఇస్తారో తెలియట్లేదు. కానీ ఇది చేస్తున్నారు, బాగానే ఉంది, సంక్షేమం సూపర్, డిఎస్సి ఇచ్చారు, well and good, Amaravati develop చేస్తున్నారు, వెరీ వెల్. కానీ అభివృద్ధి సార్, గ్రామాల్లో అభివృద్ధి ఆగిపోయిందండి. పదహారు నెలలు అయిపోయింది మనం వచ్చేసి. ఈ పదహారు నెలల్లో ఏం చేసాం, ఎక్కడ రోడ్డు వేసాం, ఎక్కడిదక్కడే ఉంది. వర్షం వస్తే బయటికి వెళ్ళలేని పరిస్థితి, విద్యార్థులు కాలేజీ స్కూల్కి వెళ్ళలేరు, కాలేజీకి వెళ్ళలేరు, ఉపాధ్యాయులు వెళ్ళలేరు, ఉద్యోగులు వెళ్ళలేరు. సో ఇది పవన్ కళ్యాణ్ గారి మనసులో ఉన్న బాధ ఇది ఉంది. కానీ మీరు ప్రశ్న వేయచ్చు, ఈ బాధను మనసులో పెట్టుకుంటే ఎలాగ బ్రదరు, కక్కాలి కదా అని చెప్పేసి కక్కుతాడు. కక్కే టైం వచ్చింది అంటే, కక్కటం అంటే టీడీపీతో జనసేన ఇడిపోద్దని నేను అంటలేదండి. ఇతను ఆ బాధ్యత తీసుకుంటాడు, బాబు గారితో మాట్లాడతాడు, సెంట్రల్ నుంచి ఫండ్స్ అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు తీస్ తెస్తాడు. ఆ సత్తా ఉన్న నాయకుడు ఈ రోజున మన ఏపీలో, భారతదేశం మొత్తం మీద నరేంద్ర మోడీతో ఒక కుటుంబ సభ్యులు మాట్లాడి అవలీలగా నిధులు తెచ్చే నాయకుడు ఈ భారతదేశం మొత్తం మీద ఉన్న ఏకైక నాయకుడు ఎవరంటే మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు మాత్రమే. త్వరలోనే ఆ లోటు కూడా ఆయన భర్తీ చేస్తాడు, అందులో అనుమానం లేదు. ఈ కూటమి ఇలాగ ఉంటుంది, కలిసిమెలిసి ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వీళ్ళు కలిసే పోటీ చేస్తారు. కానీ సంక్షేమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు కాబట్టి అభివృద్ధిని ఇతను ఎంతవరకు తీసుకురాలో అంతవరకు ఇతను చేస్తాడు, అందులో అనుమానం. ఏంటంటే ఇప్పటికే పల్లె పండగ పేరుతో బోర్డు తెచ్చాడు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ పేరుతో బోర్డు తెచ్చాడు, ఎన్ఆర్ఈజిఎస్లో బోర్డు తెచ్చాడు, ఇంకా మిగతా ఉన్నాయి తీసుకొస్తాడు. Thank you.